ఓకే ఫ్రెండ్స్, నేను మేము మొన్న నిన్న ఆమె పెట్టినాం కదా ఫ్రెండ్స్. ఇగో మేము ఇవన్నీ మొత్తం ఇరవై ఐటమ్లు ఉన్నాయి. ఒక్కొక్క ఐటమ్ దేని దేనికి వాడుకుంటారని నేను చెప్తాను. దీని మూత ఇది, ఇది ఇట్లా, ఇది పెరుగుకు వాడుకోవచ్చు, బిర్యానీ అటకలని ఆర్డర్ ఉన్నందుకు చేసినాం ఫ్రెండ్స్. ఇవి పెరుగుకు వాడుకోవచ్చు, బిర్యానీకి వాడుకోవచ్చు, కర్రీ చేసుకోవడానికి వాడుకోవచ్చు. ఇంకా ఇవి మొత్తం అవే ఫ్రెండ్స్, మొత్తం ఐదు ఆరు వందలు ఉంటాయి ఇవి. ఇవి దానికన్నా ఒక చిన్న సైజ్ ఇవి. ఇవి దీనికన్నా కొంచెం చిన్న సైజు ఇట్లా ఉంటాయి. సైజులు మొత్తము అన్ని ఇట్లా ఉంటాయి ఫ్రెండ్స్. ఇవి మళ్ళీ మనము అవి శనగలు అవి కూడా నానేసుకోవచ్చు ఇట్లా మూత మూతతోటి. ఇది ఒక రకము. ఇవే దీనిలకు ఇవి చిన్న సైజు, ఇవి కూడా చిన్న సైజు. ఇవే మూతలు వస్తాయి దీనిలో కూడా. ఇవి కూడా అట్లే. ఇవి మట్కా చాయ్ తాగింటారా ఫ్రెండ్స్ మీరు? మట్కా చాయ్ కొరకు వాడుకుంటారు. ఇంకా పూజలకు, ఇండ్ల గృహ ప్రవేశాలకు, దాంట్లకు దీంట్లకు, ఇంకా పూజలకు దాంట్లకు దీంట్లకు వాడుకుంటారు. ఇవి చిన్న పిల్లలకు నీళ్ళు కూడా తాగు, షర్బత్ కూడా కూడా వాడుకుంటారు. ఇవి ఇవి చిన్నవి చాయ్లకు కూడా వాడుకుంటారు మట్కా చాయ్. ఇవి చిన్న టీ గ్లాసులు ఫ్రెండ్స్, ఇవి చిన్న టీ గ్లాసులు చాయ్ తాగడానికి. ఇవి చిన్న బోడకలు. ఇవి డిజైన్లు ఇండ్లల్లో మొత్తం మనకు ఇష్టం వచ్చినట్లు కలర్ వేసుకొని ఇండ్లల్లో పెట్టుకుంటారు. ఇవి చిన్న బోడకలు లెక్క ఇట్లా ఒకటి పైన ఒకటి కొంచెం మూడు నాలుగు సైజులు ఉంటాయి. ఇవి ఇవి పెట్టుకుంటారు. ఇవి ఇవిట్ల కన్నా అవి పెద్దవి, అవి పెద్ద అవిట్ల కన్నా ఇవి కొంచెం చిన్నవి. మూడు సైజులు. ఇవి అడుగులు కూర్చుని ఉంటాయి ఫ్రెండ్స్. ఇవి ఇంకో సైజు ఉంటాయి. ఇందులోనే మోడల్స్ అనేది ఉంటాయి. ఇంకో ఇట్లా ఈ అడుగులు అనేది స్మూత్ గా ఇవి ఇట్లా సరుచుకుంటాం మొత్తము. ఇవి దీనికన్నా కొంచెం పెద్దవి. ఇవి ఇట్లా ఉంటాయి. ఇవి అడుగులు కూర్చుని ఉంటాయి. ఇవేమో ఇట్లా స్మూత్ గా ఉంటాయి. ఇవి ఒక రకము. ఇవి ఒక రకం అన్నప్పుడు ఇవి ఇట్లా ఉంటాయి. ఇవేమో రౌండ్ ఉంటాయి ఫ్రెండ్స్. ఇవి ఇవి ఇట్లా రౌండ్ పెరుగు కటోరాలు, పెరుగు కూడా వేసుకోవడానికి మనం ఎట్లా వాడుకుంటే అట్లా. వీటిపైన మూతలు కూడా ఉంటాయి ఫ్రెండ్స్. ఇవి మూతలు తీసుకుంటాం. ఇట్లా పెరుగు చేసుకోవడానికి, కర్రీ చేసుకోవడానికి ఇంకా మన ఇష్టం వచ్చినట్లు వాడుకోవచ్చు. ప్రతి ఒక్కటి మన ఒపీనియన్ బట్టి. ఇంకా ఇట్లా ఇవి ఇవి ఒక సైజు.
ఇవి ఇంతకుముందు వీడియోలో చూసారు కదా ఫ్రెండ్స్. ఇగో ఇవి చిన్న పిల్లలకు వాటర్ తాగడానికి బొడ్డు గురుగులు ఇవి. ఇవి మొత్తం అవే. ఇట్లా పిల్లలకు నీళ్ళు తాగేటప్పుడు జాగ్రత్త ఫ్రెండ్స్. ఇవి చిగుర్లకు గుచ్చుకుంటే రక్తం వెళ్తుంది పిల్లలకి, జాగ్రత్తగా తాపాలి. ఇట్లా ఇది ఒక రకం. ఇవి గ్లాసులు ఫ్రెండ్స్, వాటర్ తాగడానికి. చలివేంద్రం పెడతారు ఫ్రెండ్స్ అక్కడక్కడ, చలివేంద్రం పెడతారు అక్కడక్కడ, కానీ గ్లాసులు అనేది పెట్టారు. మళ్ళీ దాని పక్కల దిష్టి చుక్కలాక మళ్ళీ ప్లాస్టికే వాడతారు మగ్గులు అవి. అట్లా కాకుండా మట్టివే పెట్టండి ఫ్రెండ్స్. ఇవి ఎక్కడైనా చలివేంద్రం పెడితే అక్కడ మట్టివి అయినా పెట్టేసేయండి. ఇవి గ్లాసులు వాటర్ తాగడానికి. ఇవి గ్రిప్ కొరకు అనేది డిజైన్ వేసాం ఫ్రెండ్స్ మేము. ఇవి మొత్తం డిజైన్. ఇగో ఇది ఇది కూడా గ్లాసే కానీ ఇది ప్లేన్, ఇది ప్లేన్ ఉంటది. ఇది గ్రిప్ కొరకు అని పట్టుకోవడానికి బాగుంటదని ఇట్లా చేస్తాం. ఇవి ఒక రకం, ఇవి ఒక రకం. ఇవి దూపార్తులు ఫ్రెండ్స్. దూపార్తులు అంటే పెళ్లిళ్ళ మనము అక్కడ ఇక్కడ పందిరి గుంజలకు కట్టుకుంటాం కదా, అవి ఇవి. దీసోడాలు కూడా అని అంటారు. ఇవి ఇవి ఒక రకం. ఇవి ఇట్లా పైన చిన్నవి మూతలు వేస్తాం ఫ్రెండ్స్ మేము ఇట్లా దీపాలు. ఇగో ఇక్కడ ఉన్నాయి అవే. ఇవి ఇట్లా పైన పెట్టేటివి ఇవి. ఇవి మూతలు. ఇవి గురుగుల పైన కూడా మూసుకోవడానికి వస్తాయి ఫ్రెండ్స్ ఇవి. ఇట్లా కడతాం, ఇట్లా ఉంటది. ఇవి చిన్న మూతలు, ఇవి గురుగుల పైన మూసుకోవడానికి ఇవి. ఇంకా ఇవి మాత్రము ఇందాక చూపించిన అటకల మీద మూతలు ఫ్రెండ్స్. ఇవి పెద్ద సైజు, ఇవి చిన్న సైజు. ఇవి పెద్దవి చిన్నవి. ఇవి వాటిపైన మూతలు. ఇవి గల్లలు ప్లేన్, ఇంకా ప్లేన్ గా ఇట్లా మంచిగా ఉంటాయి నీట్గా. ఇది పెద్ద గల్ల, ఇది చిన్న గల్ల, దీనికన్నా చిన్నది పెద్దది. ఇది పైసలు వేసుకోవడానికి, దేవుని కాడ పెట్టుకోవడానికి మంచిగా ఇవి.
మూతి చూపించండి.
ఇగో ఇట్లా ఈడ వేసుకోవాలి
అది
ఇట్లా. ఈడనేమో ఆల్సో గాలి పోవడానికి పెడతాం ఫ్రెండ్స్ పచ్చిగా ఉన్నప్పుడు. ఇది ఒక రకం. ఇవి పూర చిన్నవి, పెరుగు వేసుకోవచ్చు, కర్రీ వేసుకోవచ్చు. తక్కువ తక్కువ తెచ్చుకున్న వాళ్ళు అయితే ఒక్కరికైతే ఇది మంచిగా ఉంటాయి. ఇందులో పెరుగు వేసినామంటే గట్టి గట్టిగా అవుతాయి ఫ్రెండ్స్ ఇవి. ఇగో ఇట్లా ఇగో ఇట్లా డిజైన్ ఉంటాయి మొత్తం చిన్నగా.
ఇక్కడ అక్కడ డిజైన్లు పెట్టి కింద కనబడుతుంది.
ఇగో ఇట్లా డిజైన్ ఉంటది. ఇగో ఇట్లా మనం ఇంకా హ్యాండ్ వర్క్ ఎట్లా చేస్తే అట్లా ఉంటుంది ఫ్రెండ్స్. ఇంకా మళ్ళీ ఇది ఒక రకం అయితే ఇది ఒక రకం. ఇవి చిన్నవి, ఇవి ఇట్లా రౌండ్గా ఉంటాయి. ఇవేమో అడుగులు కూర్చుని ఉంటాయి, ఇవి ఉంటాయి. కానీ ఇవి ఒక రకం, ఇవి ఒక రకం. ఇదేమో రౌండ్గా ఉంటది ఇక్కడ సైడ్ గోడ, ఇదేమో ఇట్లా చక్కగా ఉంటది. ఇంకో ఇట్లా వీటిల పైన మూతలు కూడా అక్కడ అవి చిన్నవి మొత్తం మూతలు దీని మీద పెడతాం.
ఇంకా మనం శనిగలు నానేసుకోవచ్చు. పెరుగు ఒకరు ఒక్కరికి తెచ్చుకున్నప్పుడు ఒక పది రూపాయల పెరుగు తెచ్చుకున్నామంటే ఇందుట్లో గట్టిగా అవుతాయి. ఇంకా ఇట్లా ఇట్లా మూతలు.
ఇప్పుడు ఆడ ఉండే కదా పెద్ద.
ఇంకా ఇవి కుండల పైన మూతలు ఫ్రెండ్స్. ఇవి మీకు తెలిసిందే. ఇవి మూకుడలు మూసుకోవడానికి కంచులు అంటారు, చిప్పలు అంటారు. ఒక్కొక్క రకంగా ఒక్కొక్క ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా అంటారు. ఇట్లా మూతలు. ఇవి అనేది సబ్బులు. ఇవి సబ్బులు పేరుద్దానికి ఇవి సబ్బులు అంటే నురుగ రాదు, మట్టి సబ్బులు ఇవి. ఇగో ఇట్లా పట్టుకోవడానికి వస్తుంది. ఇట్లా ఇవి పట్టుకొని ఉంటాయి. కొన్ని ఏమో రౌండ్ గా చేసి గింజలు కొడతాము, అట్లా కాకుండా ఇది ఇప్పుడు ట్రెండ్ అంతే. ఇవి ఇంకో ఇవి చిన్నవి. వీటికి ఇవి ఇవి రెండు సైజులు ఒకే సైజు, మోడల్స్ వేరే. ఇంకో ఇక్కడ ఉన్నాయి ఆ వాటికన్నా కొంచెం పెద్దవి. అక్కడ ఉన్న వాటికన్నా
ఇక గురుగులు అంటే దేనికి దేనికి వాడతారు అట్లా ఎప్పుడు అయిపోతే.
అవి పెద్ద అటుకలు ఫ్రెండ్స్. అవి అవి మొత్తము ఆ దానికన్నా కొంచెం పెద్దగా అవి ఆడ ముంగల కొన్ని ఉన్నాయి కదా ఫ్రెండ్స్, అవి వాటికన్నా కొంచెం పెద్దగా ఈ మధ్యలో ఉన్నాయి. ఈ మధ్యలో దాన్ని కొంచెం పెద్దగా అవి. ఇవి గురుగులు మొత్తం చిన్న చిన్న గురుగులు, అవి బోడకలు అవి అంటారు. అవి చిన్నవి మొత్తం. ఇంకా వా అవి మోడల్స్ అనే ఆ మోడల్స్లల్లా ఇది వెరైటీ మోడల్స్. ఇది మొత్తం ఈ మోడల్ మొత్తం దానిలో కన్నా కొంచెం చిన్నవి. ఈ మోడల్ వేరే, వాటికన్నా చిన్నవి అవి వెనుక ఉన్నాయి అవి ఇట్లా. ఓకే ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి మా ఛానల్ని. అందరికీ షేర్ చేయండి. Okay, bye.